అమరావతి నగర సమీపంలోని అరణ్యంలో సింగారమ్మ, బంగారయ్య అనే కుందేలు దంపతులుగా ఉన్నారు. వారికి వయ్యారనే కుమార్తె ఉంది. ఒకరోజు ఉదయాన్నే, ఏమిటి వేగుచుక్క పొడిచింది, వేటకు రావా అన్నాడు బంగారయ్య. రాలేను బావా, ఒళ్ళంతా నొప్పులుగా ఉంది. ఎన్ని పెళ్లి పనులు మిగిలిపోయాయో. ఇల్లు అలకాలి, రంగు వెల్లులు వేయాలి, ఆకుల పందిరి వేయాలి, మగ పెళ్లివారికి విడిది ఇల్లు ఏర్పాటు చేయాలి. పిల్ల రామచిలుక కనిపిస్తే మన వాళ్ళందరికీ కబురు పెట్టించు. కనీసం కోతిబావ కనిపించినా కొంత చేతిలో పని అందుకుంటాడని ఎదురుచూస్తున్నా అంది సింగారమ్మ. సర్లే, నేనే వెళ్తున్నా. మన ఇంటి పెండ్లి ఇంకా ఏడు రోజులే ఉన్నాయి. పెండ్లి విందుకు ఎన్ని దుంపలు సేకరించాలో అనుకుంటూ అడవిలోకి వెళ్ళాడు బంగారయ్య. మధ్యాహ్నానికి చేతి సంచి నిండుగా దుంపలతో ఇల్లు చేరాడు బంగారయ్య. బావా, ఇన్ని రకాల దుంపలు ఎలా ఒక్క పూటలో సంపాదించి కడిగి మరీ తీసుకొచ్చావే అంది సింగారమ్మ. ఎవరో తాము సంపాదించుకున్న దుంపలు వాగు ఒడ్డున కడిగి ఆరబెట్టుకున్నారు. అక్కడ కాపలా ఎవరూ లేకపోవడంతో వాటిని నేను తీసుకొచ్చాను అన్నాడు బంగారయ్య. అమ్మో, దొంగతనమా? తప్పు కాదు. వాళ్ళు ఎంత కష్టపడి దుంపలు సేకరించుకున్నారో. ఎదుటివారి కష్టఫలాన్ని ఇలా దోచుకుంటే భగవంతుడు మనల్ని క్షమిస్తాడా? ఏ జన్మలో చేసిన తప్పులకు ఈ జన్మలో ఇలా జంతువులుగా జన్మించాము. ఈ జన్మలో కూడా దొంగతనాలు చేసి అబద్ధాలు చెప్పడం లాంటి పనులు చేసి పాపం మూటగట్టుకోవద్దు. మంచి మనసుతో ఆశీర్వదిస్తే ఎలా ఫలితం ఉంటుందో, మండే కడుపుతో శాపనార్థాలు పెడితే అవి తప్పక ఫలిస్తాయి అంది సింగారమ్మ. బావా, ఈ దుంపలు ఎక్కడి నుండి తెచ్చావో అక్కడే వదిలిరా అంది సింగారమ్మ. ఇంతలో వారి కుమార్తె వయ్యారి, అమ్మా, పెండ్లి విందు భోజనానికి అని కడిగి ఆరబెట్టిన మన దుంపలు ఎవరో దొంగలించారు అంది. అయ్యో దేవుడా, నేనేమి చేదురా? ఇప్పుడు పెండ్లికి భోజనాలు ఎలా చేయాలి? క్యారెట్ హల్వా, బంగాళదుంపల కుర్మా, ముల్లంగి సాంబారు, చేమకంద పులుసు, బీట్రూట్ వేపుడు, వెదురు బియ్యం అన్నం, కాల్చిన కనిసిగడ్డతో ప పలు రకాలుగా విందు చేద్దాం అనుకున్నానే. ఆ దొంగలకు మా ఇంటి దుంపలు కావలసి వచ్చాయా? వాళ్ళ చేతులు ఇరిగిపోను, వాళ్ళు వాళ్ళను నక్కలు పట్టుకుపోను అని తిట్టడం ప్రారంభించింది సింగారమ్మ. సింగారమ్మ తిట్లకు బెదిరిన బంగారయ్య, అబ్బా తిట్టకే, దొంగతనం వల్ల ఎంతటి బాధ కలుగుతుందో తెలిసి వచ్చింది. పదా, సింహరాజు గారి వద్దకు వెళ్ళి జరిగిన విషయం తెలియజేద్దాం అన్నాడు. అందరూ కలిసి సింహరాజుగా గుహ గుహకు చేరి జరిగిన విషయం తెలియజేశారు.
సింహరాజుకు. విషయం తెలుసుకున్న సింహరాజు గారు అప్పుడు, ఒకరి ఆహారం కానీ సొమ్ము కానీ దొంగలించడం ఎంత తప్పో తెలిసిందిగా. మనం మన అవసరాలకు ఎలా దాచుకుంటామో ఎదుటివారు కూడా అలాగే దాచుకుంటారు. దొంగతనం చేసి ఎవరు ధనవంతులు, గొప్పవాళ్ళు కాలేరు. ప్రతి ప్రాణి కష్టపడి సంపాదించుకోవాలి, దాచుకోవాలి, పొదుపుగా వాడుకోవాలి. నీ అనుభవమే అందరి గుణపాఠం కావాలి అంది సింహరాజు. కోతిబావ పిల్ల రామచిలుకలు దాచిన దుంపలను నువ్వు దొంగలించినందుకే వాళ్ళు మీ దుంపలు తీసి నా వద్ద దాచారు అన్నాడు సింహరాజు. ఆ దుంపలు వెంటనే కుందేలుకు ఇచ్చాడు. ఇంకెప్పుడు ఇలాంటి పనులు చేయవద్దని వాళ్ళకి తెలియజేశాడు సింహరాజు. బుద్ధి వచ్చింది, ఎన్నడూ దొంగతనాల జోలికి పోను అన్నాడు బంగారయ్య. ఆనందంగా అడవిలోని జంతువులన్నీ వయ్యారి పెళ్లి పనుల్లో మునిగిపోయాయి.